నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత గురించి మాట్లాడుకుందాం. అందులో ఒక ముఖ్యమైన శ్లోకం.
అవును, రెండవ అధ్యాయం కదా, 37వ శ్లోకం.
అవును, అదే. కురుక్షేత్రంలో అర్జునుడు చాలా అంటే చాలా సంశయంలో ఉన్నప్పుడు కృష్ణుడు చెప్పిన మాటలివి.
ఆ పరిస్థితిలో చెప్పినవి.
దీని లోతైన అర్థమేంటి, మనం ఏం నేర్చుకోవచ్చు అనేది కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా.
ఆసక్తికరంగా కృష్ణుడు అర్జునుడికి రెండు ఫలితాలు చెప్తాడు యుద్ధంలో వచ్చేవి. రెండూ మంచివే అన్నట్లుగా.
అవును, అది చాలా ముఖ్యం. రెండు వైపులా అనుకూలమే అని చూపించడం.
ఆ శ్లోకం హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం. దీన్ని కొంచెం విడమరిచి చెప్పగలరా?
తప్పకుండా. మొదటిది హతో వా ప్రాప్స్యసి స్వర్గం అంటే ఒకవేళ యుద్ధంలో వీరమరణం పొందితే స్వర్గాన్ని పొందుతావు అని.
స్వర్గమంటే మామూలుగా అనుకునే స్వర్గమా, లేక వేరే అర్థముందా?
ఇక్కడ అంటే మనకున్న విశ్లేషణల ప్రకారం కేవలం భోగభాగ్యాలుండే లోకం కాదు. తన ధర్మం అంటే క్షత్రియ ధర్మం పాటిస్తూ ప్రాణం విడిస్తే లభించే ఉన్నతగతి అన్నమాట.
ఓ అలాగా. అంటే మరణం కూడా ఒక రకమైన గౌరవప్రదమైన గమ్యమే, కర్తవ్యం చేస్తే.
సరిగ్గా చెప్పారు. కర్తవ్య నిర్వహణలో మరణం కూడా శ్రేయస్కరమే.
మరి రెండోది జిత్వావా భోక్ష్యసే మహీం.
అదింకా స్పష్టంగా ఉంటుంది. జిత్వావా అంటే గెలిస్తే, భోక్ష్యసే మహీం అంటే ఈ భూమిని అంటే రాజ్యాన్ని పరిపాలిస్తావు, దాని ఫలాలను అనుభవిస్తావు అని.
అంటే ఇది భౌతిక విజయం, రాజ్యం, అధికారం ఇవి.
అవును, ఒకటి ఉన్నత లోకం, రెండోది ఇహలోక రాజ్యం. రెండో మంచివే అని కృష్ణుడు చెప్తున్నాడు.
అంటే అటు చూసినా ఇటు చూసినా కర్తవ్యం చేయడమే ముఖ్యమన్నమాట, ఫలితమేదైనా పర్వాలేదు అని.
అదే అదే కర్మయోగం అంటారు కదా.
అవును కదా. అయితే ఈ వాదన అర్జునుడి భయాన్ని, ఆ సంకోచాన్ని ఎలా పోగొట్టుతుంది? అంటే సరేలే రెండూ మంచివే అని వినగానే భయం పోతుందా?
మంచి ప్రశ్న. ఇది కేవలం మాటలతో ధైర్యం చెప్పడం కాదు. చూడండి, అర్జునుని సమస్య ఏంటి? బంధువులను చంపాలా వద్దా అనే సంశయం, ఓడిపోతానేమో అనే భయం, గెలిచినా ఆ పాపం ఉంటుందనే బాధ.
అవును, చాలా సంక్లిష్టమైన మానసిక స్థితి.
కృష్ణుడేం చేస్తున్నాడంటే ఫలితం గురించి నీవు అతిగా ఆలోచించకు అంటున్నాడు. క్షత్రియుడుగా నీ ధర్మం యుద్ధం చెయ్యడం, అది చెయ్యి. చేస్తే ఒకవేళ మరణించినా నీకు ఉన్నతగతి, గెలుస్తే రాజ్యం.
అంటే ఓటమి అనే ఆప్షనే లేదన్నట్లుగా చెబుతున్నాడు.
ఒక రకంగా అంతే. ధర్మబద్ధంగా పోరాడితే ఫలితం ఏదైనా అది విజయమే, ఆధ్యాత్మికంగానో భౌతికంగానో. ఈ భరోసా ఆ నిస్సహాయ స్థితిలో ఉన్న అర్జునుడికి ఆ ముందుకు కదలడానికి కావాల్సిన స్థైర్యాన్నిస్తుంది, భయాన్ని తొలగిస్తుంది.
ఆ భరోసా తర్వాతే ఆ ఆదేశమొస్తుంది కదా, తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః.
అవును, చాలా శక్తివంతమైన పిలుపు అది. తస్మాత్ అంటే కాబట్టి, అందుచేతనే అని. ఆ ముందు చెప్పిన కారణాన్ని బట్టి ఉత్తిష్ఠ, లేచి నిలబడు.
ఎలా నిలబడాలి?
కృతనిశ్చయ దృఢమైన నిశ్చయంతో, ఊగిసలాట వదిలేసి గట్టి సంకల్పంతో యుద్ధానికి సిద్ధపడు అని.
ఆ నిశ్చయం అనేది ఫలితం ఏదైనా మంచిదే అనే అవగాహన నుంచి రావాలన్నమాట.
ఖచ్చితంగా. గుడ్డిగా కాదు, ఒక తాత్విక బలంతో కూడిన నిశ్చయమది.
మరిది అంటే ఈ శ్లోకం, ఈ భావన వేల ఏళ్ల తర్వాత కూడా మనకి మన జీవితాలకు ఎలా ఉపయోగపడుతుందంటారు?
ఓహో, చాలా రకాలుగా. మన జీవితంలో కూడా ఎన్నో సవాళ్లు, కష్టమైన పనులు, బాధ్యతలు ఉంటాయి. మనం కూడా ఫలితమేమవుతుందో అని భయపడతాం కదా.
అవును, అందరికీ ఉంటుందా భయం. ఫెయిల్యూర్ అంటే భయం.
ఈ శ్లోకమేం చెప్తోందంటే, నీ బాధ్యతేంటో గుర్తించు, నీ ధర్మమేంటో చూడు, దాన్ని శ్రద్ధగా నిబద్ధతతో చెయ్యి. గెలుస్తానా ఓడిపోతానా అని అతిగా మథనపడకు. నీ ప్రయత్నం నిజాయితీగా ఉంటే ఏ ఫలితమొచ్చినా అది నీకు ఏదో ఒక రూపంలో మేలే చేస్తుంది. బహుశా అనుభవం రావచ్చు, లేదా అనుకున్నది సాధించవచ్చు, లేదా కనీసం మానసికంగా నువ్వు దృఢంగా మారొచ్చు.
అంటే ఫలితం పట్ల భయం తగ్గించుకుని పనిమీద దృష్టి పెట్టమంటుంది.
అవును, నిస్వార్థంగా పనిచేయడం, వైఫల్యం వచ్చినా కృంగిపోకుండా ఉండటం, ధైర్యంగా ముందడుగు వేయడం, ఇవన్నీ నేర్పుతుంది.
అద్భుతం. మొత్తంగా చూస్తే ఈ శ్లోకమిచ్చే సందేశం చాలా స్పష్టం. ధర్మబద్ధమైన పనిని దృఢనిశ్చయంతో చెయ్యి. ఫలితం గురించి భయపడకు. స్వర్గమైనా రాజ్యమైనా అది నీకు శ్రేయస్సే.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక ముగింపుగా ఒక ఆలోచన వదిలి వెళ్తాను.
చెప్పండి.
కేవలం కర్తవ్యం మీదే దృష్టి పెట్టి ఆ ఫలితం ఎలా ఉంటుందనే దాని గురించి పెద్దగా ఆలోచించకుండా పనిచేయడం, ఈ దృక్పథాన్ని గనక మనం నిజంగా అలవర్చుకోగలిగితే అది మన ఈనాటి ఆధునిక సవాళ్లను మన ఉద్యోగాల్లో, సంబంధాల్లో, సమాజం పట్ల మన బాధ్యతల్లో ఎంత మార్చగలదు ఒక్కసారి ఆలోచించండి.